హరి ఓం సాయి. అందరికీ Mrukruthi Yoga Nilayam, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. ఈరోజు మనం చెప్పుకోబోయే ఆసనం భరద్వాజాసనం. ప్రతి ఒక్కరికి వెన్నెముక సమస్యలు ఎక్కువ ఉంటాయి. అలానే భుజాల నొప్పులు, మెడ నొప్పులు, తుంటి నొప్పి అంటే హిప్ జాయింట్ పెయిన్, అది సాగ లాగుతున్నట్టుగా పెయిన్ ఉండటం, స్ట్రెచ్చింగ్ పెయిన్, అలానే జీర్ణక్రియ సమస్య అంటే మెటబాలిక్ సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉండటం. ఈ యొక్క ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయడం కోసం ఈరోజు ఒక భరద్వాజాసనం చెప్పబోతున్నాం. ముందుగా సుఖాసన, డీప్ ఇన్హేల్, డీప్ ఎగ్జేల్, ఇట్లా one minute. After one minute తర్వాత స్లోలీ పామ్స్ రబ్, ఎందుకంటే మజిల్స్ అన్ని రిలాక్స్ చేసుకొని after slowly relax to first left leg back ఫార్వర్డ్లో ఇట్లా ఫోల్డ్ చేయాలి. లెఫ్ట్ యొక్క ఫుట్ జాయింట్ని లెఫ్ట్ థైస్ మజిల్కి సపోర్ట్ తీసుకొని right hand right foot catch చేయాలి బ్యాక్ ఫార్వర్డ్లో. లెఫ్ట్ హ్యాండ్ పామ్ ఫింగర్స్ అరిచేతులు ఫ్లోర్ టచ్ చేయాలి. ఈ విధంగా ట్విస్ట్ చేసి థర్టీ సెకండ్స్ నుంచి సిక్స్టీ సెకండ్స్ వరకు పోస్చర్ హోల్డ్ అవ్వాలి. So long inhale, long exhale, దీర్ఘశ్వాస, దీర్ఘ నిశ్వాస. చేయలేని వారు కంఫర్టబుల్గా ట్విస్ట్ అవడానికి ట్రై చేయాలి. చేయగలిగిన వాళ్ళు ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మంచి రిజల్ట్స్ అండి. స్టాండింగ్లో ఉండే పొజిషన్స్లో కానివ్వండి, సిట్టింగ్ పొజిషన్స్లో కానివ్వండి, ఒకే దగ్గర నుంచొని లేదా కార్ జర్నీ, బైక్ జర్నీ ఇలా చేస్తున్నప్పుడు మనకి హిప్ జాయింట్లో ఎక్కువ ప్రెజర్ ఉన్నప్పుడు అది లంబర్కి స్ప్రెడ్ అవుతుంది పెయిన్, అలానే రిబ్స్లోకి, తర్వాత షోల్డర్స్, నెక్ ఉంటుంది. ఆఫ్టర్ రిలాక్స్ పోస్చర్ ఈ విధంగా లూజ్ చేసుకొని అగైన్ కంటిన్యూ ఆపోజిట్ ఈ విధంగా చేయాలి. ఎప్పుడైతే మనం ఆల్టర్నేటివ్గా చేయగలుగుతామో ఈ విధంగా ఒక four five times thirty thirty seconds or sixty sixty seconds left right twisting, four five second muscle expand చేస్తూ చేయాలి. అంటే శరీరాన్ని సాగతీస్తూ సైడ్కి ట్విస్ట్ చేయాలి, పక్కకి తిరగాలి, తిరిగి పోస్చర్ హోల్డ్ చేయాలి ఈ విధంగా. సో ఎప్పుడైతే మనం చేస్తామో రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది. ఆ left right four five times four four times చేసినప్పుడు after relax to deep inhale, deep exhale, muscle expand చేసి కూర్చోవాలి. శరీరాన్ని సాగదీస్తూ రిలాక్స్గా ఒక టూ మినిట్స్. హరి ఓం సాయి.